Hi friends, good morning everyone. మనం cricket అంటే టోర్నమెంట్లో చూసే క్రికెట్ని మాత్రమే చూసుంటాం. కానీ గల్లీ గల్లీలో ఆడే క్రికెట్ని ఇలా మీరుండే ప్లేస్లో కూడా ఇలాంటి cricket ఉంటుందా? నేనైతే ఎక్స్ప్రెస్ చూశాను, ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేశాను. ఇక్కడ ఒక బ్యాట్స్మెన్ ఉంటాడు, 5 to 6 members bowlers ఉంటారు, ఒక 10 to 15 members fielders ఉంటారు. ఇక్కడ ఏజ్ గ్రూప్ కూడా లిమిట్ లేదు, చిన్న పెద్ద అందరూ హ్యాపీగా ఆడతారు. ఇది చూస్తూ ఉంటే ఒక రకమైన హ్యాపీనెస్ ఉంటుంది. వాళ్ళు ఆడే వాళ్ళని చూస్తే చాలా ఖుషిగా ఉంటుంది. మీ ప్లేస్లో కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే గిన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను పెట్టిన వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేసినట్టయితే ఇలాంటి డిఫరెంట్ వీడియోని చేయడానికి నేను కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తాను, ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది మీరు కూడా కదా. చూడండి ఎంత బాగా ఆడుతున్నారు వాళ్ళు. ఇదో వాళ్ళు ఎక్స్పీరియన్స్ లేని క్రికెటర్స్, చిన్న పెద్ద అందరూ హ్యాపీగా చూడండి సిక్స్లు ఫోర్లు కొడుతూ ఉన్నారు. అక్కడ చేసే వాకింగ్ చేసే వాళ్ళు కూడా ఫీల్డర్సే ఒక రకంగా కదా. ఇది కూడా ఒక రకమైన ఎక్సర్సైజ్ లాంటిదే, ఎర్లీ మార్నింగ్ ఎక్సర్సైజ్. దీనికి తోడు వాళ్ళకి నేచర్ కూడా ఎంత సపోర్ట్ చేస్తుందో చూడండి. కూల్ క్లైమేట్లో ఇలా cricket ఆడుతూ ఉంటే చూసే మాకే ఇలా ఉంటే ఆడేవాళ్ళకి ఎంత ఫీల్ గుడ్గా ఉంటుందో కదా. మీరు కూడా ఈ వీడియోని ఎంజాయ్ చేసినట్టయితే షేర్ చేయండి. Bye everyone.